కళ్ళు కనపడకుండా క్రికెట్ ఆడతారు. ఎప్పుడైనా ఆలోచించారా ఎలా ఆడుతారో అని? ఈ క్రికెట్కి ప్రత్యేక రూల్స్ ఉన్నాయి. రూల్ నెంబర్ 1, ఈ క్రికెట్లో వాడే బాల్ ఏదైతే ఉందో ఈ బాల్ సాధారణమైన బాల్ కాదు. ఈ బాల్లో బేరింగ్స్ ఉంటాయి. ఈ బేరింగ్స్ వల్ల వచ్చే గల్ గల్ అనే శబ్దాన్ని బట్టి బ్యాటింగ్ మరియు ఫీల్డింగ్ అనేది చేస్తారు. రూల్ నెంబర్ 2, బౌలింగ్ అనేది భుజం పై నుంచి కాకుండా భుజం కింద నుంచి వేస్తారు. అలాగే బౌలింగ్ వేసేటప్పుడు ఒక పిచ్ అనేది కంపల్సరీ పడాలి. ఒక పిచ్ పడకుండా డైరెక్ట్ ఫుల్ టాస్ అనేది వేస్తే నో బాల్ గా పరిగణిస్తారు. రూల్ నెంబర్ 3, టీంలో అందరూ కనపడిన వాళ్ళు కాదు. ఇందులో 3 కేటగిరీలు ఉన్నాయి, B1, B2, B3. అలాగే B1 category ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా కనపడిన వాళ్ళు, వీళ్ళు టీంలో నలుగురు ఉంటారు. అలాగే B2 category ఎవరైతే ఉన్నారో కొంచెం కనిపించే వాళ్ళు వీళ్ళు ముగ్గురు ఉంటారు. అలాగే B3 category ఎవరైతే ఉన్నారో కొంచెం స్పష్టంగా కనిపించే వాళ్ళు నలుగురు ఉంటారు. ఈ 3 కేటగిరీల కలయికే టీమ్గా పరిగణించబడుతుంది. రీసెంట్ గా జరిగిన బ్లైండ్ క్రికెట్ వరల్డ్ ఛాంపియన్ లో కెప్టెన్ దీపికా గారు B3 కేటగిరీలోకి వస్తారు. Rule number 4, communication. Bowler bowling వేసేటప్పుడు బ్యాట్స్మెన్ ని రెడీయా అని అడగాలి. బ్యాట్స్మెన్ ప్లే అంటేనే బాల్ అనేది వేయాలి. అలా అడగకుండా డైరెక్ట్ గా వేసినట్లయితే అది నో బాల్ గా పరిగణిస్తుంది. కళ్ళు కనపడకుండా సిక్సర్లు కొట్టే వీళ్ళకి ఒక లైక్ వేసుకోండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.